ఆ రోజు కూడా నేను మాట్లాడదాం మిత్ర, ఎందుకంటే ఈ కొలక్కియల్ పదాలు పోవాలి అధ్యక్ష. మన డిక్షనరీ నుంచి పోతేనే మార్పు, సమాజంలో మార్పు వస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు ఏంటంటే ఇంగ్లీష్ మీడియం అనేది ఇప్పుడు వచ్చింది. మీరు అన్నట్టు ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. సో ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు పడుతున్నారు కనుక వాళ్ళు కూడా టీచర్ ట్రైనింగ్ చేసి ఇప్పుడు మీరు చూస్తే టెక్స్ట్ బుక్స్లో రెండు ఇస్తున్నాం, ఇంగ్లీష్ తెలుగు ఉంది. సో పిల్లలు కూడా అర్థం చేసుకోగలుగుతారు, ఇబ్బంది లేకుండా ఉండాలని లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది. అంతేకాకుండా మీరు అన్నట్టు ఎయిడెడ్ వ్యవస్థ అంత అస్తవ్యస్తంగా ఉంది, గందరగోళంగా ఉంది. గతంలో ఒక పాలసీ తీసుకొచ్చారు, మళ్ళీ ఆ పాలసీకి 3 ఆప్షన్స్ ఇచ్చారు, అంత గందరగోళంగా ఉంది. రోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ నోటీసులు వస్తే అప్పుడు గ్రీన్ నోట్ నాకు వస్తుంది, నేను అప్రూవ్ చేస్తాను. ఇది దీనికి శాశ్వతమైన పరిష్కారం తీసుకురావాలి అని నేను చాలా స్పష్టంగా చెప్పాను. దానికి ఒక పాలసీ కూడా మేము రూపొందిస్తున్నాం. అంతేకాకుండా టీచింగ్ అవర్స్ ఏదైతే మీరు చెప్పారో నేను ఉపాధ్యాయులతో కూడా చర్చించిన తర్వాత అంత పని భారం పెంచాను నేను నమ్మట్లేదు. But I come back to sir. కొంచెం అంటే అది క్వశ్చన్లో లేదు కనుక నేను అంత ప్రిపేర్ అవ్వలేదు. I come back to on that sir. అధ్యక్ష, స్కూల్ కిట్స్, చిక్కీ, గుడ్ ఈ మూడు మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. డీటెయిల్గా మళ్ళీ నేను చెప్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు గర్వంగా చెప్తున్నా, కూటమి ప్రభుత్వ నాయకత్వంలో చిక్కీ ఒక చిక్కీలోనే సంవత్సరానికి 36% సేవింగ్ తీసుకొచ్చాం. అది 63 కోట్ల రూపాయలు ఒక చిక్కీలో. అంటే 5 సంవత్సరాల్లో 300 కోట్ల రూపాయలు ఒక చిక్కీలో సేవింగ్, ఒక చిక్కీ.
మీరు 36 అన్నారు, అది 63.
సేమ్ థింగ్ మీరు తీసుకుంటే స్కూల్ కిట్లో నేను అనుకుంటా సుమారుగా 8 to 9% వరకు రావచ్చు అనుకుంటే, ఇంకా టెండర్స్ జరుగుతున్నాయి, 8 to 9% రావచ్చు. అంటే దాంట్లో ఇంకా కనీసం ఒక 60-70 కోట్ల రూపాయలు సంవత్సరం దాంట్లో సేవింగ్ వస్తుంది. గుడ్డుల్లో కూడా దాదాపు నాకున్న సమాచారం మేరకు సబ్జెక్టు కరెక్షన్ అధ్యక్ష 10 to 12% తగ్గింది అధ్యక్ష. సో నేను అధికారులు కూడా చెప్పా, కేవలం రేట్లు తగ్గుతాం కాదు, క్వాలిటీ మెయింటైన్ చేయాలి, దాన్ని కూడా ఒక సిస్టమ్ రూపొందించండి నేను క్లియర్గా చెప్పాను. నా అంచనా ప్రకారం కనీసం 5 సంవత్సరాలు 1000 కోట్ల రూపాయలు ఈ యొక్క టెండరింగ్లో we are going to save as a కూటమి ప్రభుత్వం. ఇది మీ సో అందుకే విద్యా వ్యవస్థ పైన చాలా ఫోకస్డ్గా ఉన్నాం. విద్యా వ్యవస్థ పైన మేము చాలా ఫోకస్డ్గా ఉన్నాం. స్కూల్ కిడ్స్ విషయంలో థర్డ్ పార్టీ క్వాలిటీ అష్యూరెన్స్ కూడా పెట్టాం అధ్యక్ష. We are going to monitor it. అంతేకాకుండా ఇంకొక నిమిషం అధ్యక్ష, టెక్స్ట్ బుక్స్ కూడా మీరు చూస్తే చాలామంది సభ్యులు నాకు చెప్పారు బాగా బరువుగా ఉన్నాయి బ్యాగ్స్ అంటే.
ఇంకా టేక్ your time, interest.
నేను అధికారులందరినీ గ్రూప్ వేసి దేశం మొత్తం పంపించి అన్ని రాష్ట్రాలకు వెళ్ళమన్నాను అధ్యక్ష. మహారాష్ట్రలో ఒక మంచి మోడల్ ఉంది అధ్యక్ష. దాంట్లో ఏంటంటే ఆ సెమిస్టర్ సంబంధించిన సబ్జెక్ట్సే బైండ్ చేసి ఇస్తారు. సో ఇయర్ పుస్తకాలు బ్యాగ్లో మోయాల్సిన అవసరం, అది తీసుకొచ్చాం అధ్యక్ష ఈ సంవత్సరం. సో ఆ సెమిస్టర్ వారిగా నీట్గా అంటే ఒకేసారి ఇస్తాం పుస్తకాలు, బట్ పిల్లలు మోయాల్సిన అవసరం. సో ఆ వెయిట్ కూడా తగ్గించాలి, అది ఒక సంస్కరణ తీసుకొచ్చాం అధ్యక్ష. యాక్చువల్గా స్కూల్ కిట్స్ ఇంకా తగ్గేది అధ్యక్ష.
We have saved more money. But ఎందుకు అంత తగ్గలేదు, కొంచెం ఆశించినంత ఎందుకు తగ్గలేదంటే యూనిఫామ్లో మీరందరూ చూస్తారు, మన ఫోటో కూడా మీరు అందరూ చూస్తారు. టూ సైడ్ ప్రింటింగ్ ఇచ్చాం క్లాత్, అంటే చాలా మంచి క్లాత్ ఇచ్చాం అధ్యక్ష యూనిఫామ్కి. పిల్లలు ఇది ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా వాడచ్చు, ఇట్లా నెక్స్ట్ ఇయర్ కూడా కిట్ ఇస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బట్ ఒకవేళ వాడాలనుకుంటే అది వాడచ్చు అధ్యక్ష, అంత మంచి క్వాలిటీ క్లాత్ ఇస్తాం జరుగుతున్నారు. బోత్ సైడ్స్ ప్రింటింగ్, ఎందుకంటే ఒక సైడ్ ప్రింటింగ్ వస్తే నాకు నచ్చలేదు, క్వాలిటీ నాకు నచ్చలేదు, మనం వేసుకునే క్లాత్ కాదు, టూ సైడ్ ప్రింటింగ్ ఉండాలి మళ్ళీ చెప్పా, దానివల్ల కొంత పెరిగింది, అందుకే సేవింగ్స్ కొంచెం తగ్గినాయి. అట్లా క్వాలిటీతో ఇది ఏర్పాటు చేస్తున్నాం. వరుసగా వస్తున్నాయి, షార్ట్ డిస్కషన్ అయిపోతుంది. గతంలో కేవలం అధ్యక్ష షార్ట్ డిస్కషన్ ఎక్కువ తీసుకోవాలి అధ్యక్ష, ఎందుకంటే కొంచెం ప్యాషన్గా తీసుకుంటున్నాను, ఇది ఒక ఛాలెంజ్గా తీసుకుంటాను. గతంలో ప్రింటెడ్ అధ్యక్ష యూనిఫామ్స్, ఇప్పుడు ఇది వోవెన్.